మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి.
కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్
కావాలి, రావాలి. కావాలి, కాంగ్రెస్ రావాలి.
మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలంటే కాంగ్రెస్ రావాలనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్కి పోయింది. అదే నినాదంతో బీభత్సమైన ప్రచారం చేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మార్పు గీర్పు జాంతానై అది ఎప్పుడో 20 నెలల కింది ముచ్చట, ఎలక్షన్ కింది ముచ్చట. ఇప్పుడు మార్పు గురించి పెద్ద ఆ నినాదం లేదు, పెద్దగా ఏం కనిపిస్తలేదు. అట్లాంటప్పుడు దాని గురించి ఎందుకు మళ్ళీ మాట్లాడాల్సి వస్తుందో ఈ వీడియోలో చర్చిద్దాం. నమస్తే, నేను Prabhakar Venavanka, welcome to PV news. మార్పు కావాలి అంటే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన పనులకి మేము చేసే పనులకి మేము మార్పు చూపిస్తాము, వాళ్ళు చేసినట్టుగా మేము తప్పులు చేయము, వాళ్ళు చేసినట్టుగా మేము ఖర్చులు చేయము, వాళ్ళు చేసిన తప్పులు ఏవి కూడా మేము చేయము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో చాలా బలంగా చెప్పింది, చాలా బలంగా ప్రచారం చేసింది. జనాలు కూడా నమ్మిరు, నిజంగానే వీళ్ళేదో మార్పు మార్పు అంటున్నారు కానీ నిజంగానే ఏదైనా కొత్తగా మార్పు చేసి చూపిస్తారు కావచ్చు అని చెప్పి ప్రజలు కూడా నమ్మిరు, నమ్మి ఓట్లు వేసారు. మరి ఓట్లు వేసిన తర్వాత ఏం మారింది? ఏం మారింది అంటే తెలంగాణ తల్లి విగ్రహం మారింది, టీఎస్ నుంచి టీజీకి మారింది. ఇట్లా పనికి మాలిన అన్నీ మారుకుంటూ పోయినాయి. ఖర్చు మీద పడ్డ తప్పితే అక్కడికి వచ్చేది ఏది కూడా మారలేదు. ఖర్చు తగ్గించుకునేది ఏది మారలేదు, ఖర్చు పెరిగేవి మారినాయి. ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నది? గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే revanth reddy బీఆర్ఎస్ పార్టీ మీద కొన్ని ఆరోపణలు, విమర్శలు చేసిర్రు. ఏ విషయంలో అంటే పొరుగు రాష్ట్రాల్లో పేపర్లలో యాడ్స్ ఇవ్వడం మీద, పొరుగు రాష్ట్రాల్లో పబ్లిసిటీ చేసుకుంటున్నారు కేసీఆర్, ఏ దేశ్కి నేత అవుతాడా, ఏం చేస్తాడు, ఎందుకు ఏమైనా సొమ్ము అని చెప్పి ఇట్లా పక్క రాష్ట్రాలలో యాడ్లు ఇచ్చుకుంటున్నారు సర్కారు సొమ్ముతోటి అని చెప్పి revanth reddy మాట్లాడింది గతంలో. మరి ఇప్పుడు అదే revanth reddy ముఖ్యమంత్రి అయినాక ఏం చేస్తా ఉన్నాడు అంటే ఇగో ఇట్లా ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. బీహార్లో త్వరలో ఎలక్షన్ ఉన్నది, అక్కడ ఎలక్షన్ ఉంది కాబట్టి ఏం చేస్తా ఉన్నారు, తెలంగాణలో ఇగో మేము ఇంత పొడి చేసినాం, చించేసినాం అని చెప్పి బీహార్లో యాడ్లు ఇచ్చుకుంటా ఉన్నారు. మేము మొదటి ఏడాది 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 2 లక్షల రుణమాఫీ చేసినాము, 12,000 రూపాయల రైతు బంధు ఇస్తున్నాము, రైతు భరోసా ఇస్తున్నాం అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. నిజంగా ఇందులో ఏ ఒక్కటైనా నిజం ఉందా? కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు ఇచ్చిందా? లేదు, నియామక పత్రాలు ఇచ్చింది. గత ప్రభుత్వం అన్ని కంప్లీట్ చేసిపోతే వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చారు. సో ఇది వాళ్ళది కాదు. అయినా కూడా అక్కడ బీహార్లో మేం చేసినామని ఇక్కడి మన సొమ్ముతోటి, మన ట్యాక్స్ల రూపంలో మనం కట్టిన సొమ్ముతోటి పోయి బీహార్లో యాడ్లు ఇచ్చుకుంటా ఉన్నారు. రైతులందరికీ రుణమాఫీ చేసినామని చెప్పుకున్నారు. రుణమాఫీ ఎంతమందికి అయింది? సగం మంది కూడా రుణమాఫీ చేయలేదు, దాని మధ్యలోనే ఎగబట్టి పేరు. అయినా కానీ మేము ఇక్కడ రుణమాఫీ చేసినామని చెప్పి అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఇక 12,000 రైతు భరోసా ఇస్తున్నామని ఎన్నిసార్లు ఇచ్చారు? 12,000 కింద ఇచ్చింది ఒకటేసారి. 3 పంటలు వెళ్ళిపోయిన తర్వాత, 3 పంటలు దాటిపోయిన తర్వాత నాలుగో పంటకి వీళ్ళు 12,000 ఇచ్చారు. అది కూడా మొన్న. అందులో కూడా చాలా మందికి ఇంకా రాలేదని చెప్పి అంటా ఉన్నారు. వీళ్ళు మొన్న ఆ 12,000 చొప్పున ఇచ్చారు. అది కూడా ఎందుకు? పంచాయతీ ఎలక్షన్లు పెట్టాల్సి వస్తుంది, ఇప్పుడు ఇవి ఇవ్వకుండా పోతే రైతులు జాడిచితంటారు అని చెప్పేసి ఈ రైతు భరోసా వేసారు. కానీ ఏమైంది, పాపం ఎలక్షన్ పెట్టలేని పరిస్థితి, అది ఇంకొక ఇబ్బందికరం అయిపోయింది. ఒక బీహార్లోనే కాదు, ఢిల్లీలో, అట్లానే హర్యానాలో, మహారాష్ట్రలో, వీటి అన్ని రాష్ట్రాల్లో, ఈ మూడు రాష్ట్రాల్లో ఎలక్షన్ జరిగితే ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఇక్కడ తెలంగాణ సొమ్ముతోటి తీసుకుపోయి అక్కడ పేపర్లలో యాడ్లు ఇచ్చుకున్నారు. అంటే తెలంగాణలో మేము ఇంత పొడిచేసినాం, ఫ్రీ బస్సు పెట్టినాము, ఫ్రీ బస్సు చిత్రాలు ఎట్లా ఉన్నాయి, ఆర్టీసీ ఎట్లా లాస్ట్లకు పోయింది, దాన్ని భర్తీ చేసుకోవడానికి ఇప్పుడు ఛార్జీలు ఎట్లా పెంచుతా ఉన్నారు, పండగ పూట డబల్ ఛార్జీలు వేసి ఎట్లా లాగుతూ ఉన్నారు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ అక్కడ ఏం చేస్తూ ఉన్నారు, పోయి మేము చేసినామని చెప్పి అక్కడ ప్రచారం చేసుకుంటున్నారు. ఎవరితోటి? మన సొమ్ముతోటి, మన డబ్బులతోని అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇదే revanth reddy గతంలో కేసీఆర్ని తిట్టిండు, ఎందుకు నువ్వు వేరే రాష్ట్రాల్లో జనం సొమ్ము ఖర్చు పెట్టి వేరే రాష్ట్రాల్లో యాడ్స్ ఇస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని చెప్పి తిట్టిండు. మరి ఇప్పుడు ఇదే revanth reddy పోయి అక్కడ మన సొమ్ముతోటి యాడ్లు ఇస్తా ఉన్నారు. మరి మార్పు ఎక్కడొచ్చినట్టు, ఏ రకంగా మార్పు వచ్చినట్టు? వీళ్ళు ఏదైతే మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలని చెప్పి ప్రచారం చేసారో, మరి ఆ మార్పు ఎక్కడొచ్చినట్టు? ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పే వీళ్ళు చేస్తూ ఉన్నారు కదా. అంటే వాళ్ళు ఏదైతే మేము చేయము అధికారంలోకి వస్తామని చెప్పారో ఇప్పుడు అదే చేస్తారు. అంటే మార్పు లేదు, కేవలం ఏ మార్పు ఉంది అంటే ప్రజలను ఏ మార్చడం తప్పితే రాష్ట్రంలో మార్పు, పాలనలో మార్పు, ఖర్చు తగ్గించుకునే మార్పులు ఏవీ లేవు. మొత్తానికి ప్రజలకు మళ్ళీ ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా సున్నం పెట్టడం తప్పితే ప్రజలకి జేబుకు చిల్లు పెట్టడం, మీద నెత్తిన ఇంకింత భారం పెంచడం తప్పితే వేరే ఏం లేదు అనేది దీని ద్వారా అర్థమవుతా ఉంది. ఇంకొక ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పు చేసిందని అప్పుడు ప్రచారం చేసిర్రు, అది 9.5 ఏళ్ళ. కానీ ఇప్పుడు 2 ఏళ్ళు నిండక ముందే 2,30,000 కోట్ల రూపాయలు వీళ్ళు అప్పు పట్టుకొచ్చి పెట్టారు. 2,30,000 కోట్లు 2 ఏళ్ళు తిరగక ముందే, 2 ఏళ్ళు నిండక ముందే. అంటే 5 ఏళ్ళు నిండే వరకు ఇంకెంత అప్పు అవుతుంది? అంటే మన మీద ఎంత భారం పెరుగుతుంది? మరి మార్పు ఇక్కడెక్కడ వచ్చింది మార్పు? వాళ్ళు అప్పు తెస్తున్నారని తిట్టిర్రు, వీళ్ళు అంతకు మించి అప్పులు తెస్తా ఉన్నారు. సో ఇట్లా మనం ఏది తీసుకున్నా కూడా మార్పు లేదు, ఏ మార్పు మాత్రమే ఉన్నది. ప్రజలు ఎవడొచ్చినా ప్రజలను ఏ మార్చి నెత్తిన చేపెట్టడం తప్పితే ప్రజలకు మంచి చేసి ఖర్చు తగ్గించి ప్రజల జీవన ప్రమాణాలు పెంచే అదైతే లేదు. ఒక్క విషయంలో మాత్రం ఉంది మార్పు. ఏది? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారే విషయంలో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుప్పగూలే విషయంలో, రెవెన్యూ రాబడి తగ్గిపోయే విషయంలో మాత్రం మార్పు ఉంది. అప్పుడు పాజిటివ్గా ఉండే అన్నీ ఇప్పుడు అన్నీ నెగిటివ్ అయిపోయినాయి. అంటే అప్పుడు సంపద పెరిగింది, ఇప్పుడు సంపద కుప్పగూలి రాష్ట్రం దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. ఈ విషయంలో అయితే మార్పు వచ్చింది. Thank you.